హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. ఈరోజు welcome to my channel my saasu kitchen. ఈరోజు నేను టమాటో చారు ఆర్ టమాటో రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ ఒక నేను త్రీ త్రీ టమోటాలు తీసుకున్నాను, కట్ చేసి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. టమాటాలు ఒక ఫోర్ ఫోర్ ముక్కలు కట్ చేశాను. చింతపండు అందులో వేసుకొని వాటర్ ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. వేసుకొని అది స్టవ్ పైన పెట్టేశానండి ఉడకబెట్టడానికి. బాయిల్ చేసుకోవాలి చింతపండు అండ్ టమాటా ముక్కలు. ఈ టమాటా చారు రెసిపీని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. ఇది మా అత్తమ్మ చేశారు. మా అత్తమ్మ స్టైల్లో నేను చూపిస్తున్నాను. మేము ఇలానే చేసుకుంటాము, చాలా బాగుంటుంది. వీడియోలో చూపించినట్టుగా అలాగా మొత్తం టమాటాలు చింతపండు టమాటాలు మొత్తం బాయిల్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత టమాటాలో ఉన్న పైన పొట్టు ఉంటుంది కదా, అది తీసేయాలి. తీసేస్తే తీసేయచ్చు, ఉంచుకోగానే తీసేస్తే మనకి రసం మంచిగా వస్తుంది చిక్కగా. తర్వాత మనం మంచిగా రసంని చింతపండు ప్లస్ టమాటాలు రెండింటిని స్మాష్ చేస్తూ మంచిగా రసం తీసుకోవాలి. రసం అంతా తీసుకొని దాన్ని ఒక సపరేట్ గిన్నెలో వేసుకోవాలండి. చూడండి ఎంత రసం వచ్చింది మనకి, బాగుంటుందండి. మీరు ఈ వీడియో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ పోపు కోసము ఒక ఫోర్ ఫైవ్ వెల్లుల్లి పొట్టు తీసి క్రష్ చేసుకున్నాను. ఎండుమిర్చి, కరివేపాకు తీసుకున్నామండి. అలాగే కొంచెం కస్తూరి మెంతి వేస్తారు. ఇది వేస్తే కూడా మంచి, అంటే మనకి పచ్చి పచ్చిది వేసుకుంటే మేతికి బాగుంటుంది. అలాగే ఇది కూడా వేసుకోవచ్చు. ఇది పోపులో వేయాలండి. నెక్స్ట్ వచ్చేసి పోపు చేసుకోవడమే అంతే. ఫస్ట్ ఒక నేను బౌల్ తీసుకున్నానండి. దానిలో ఆయిల్ వేసుకున్నాను. టమాటో చారులకి, చారు అంటే పచ్చి పులుసులకి, టమాటో చారులకి మనం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మంచి టేస్టీగా చాలా రుచికరంగా ఉంటుందండి. ఆయిల్ పెట్టి ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసేసామండి. నెక్స్ట్ వచ్చేసి క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేయాలండి. ఇది వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. రుచి మనకి అన్నంలో తినేటప్పుడు మధ్య మధ్య వస్తే కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఓన్లీ మనం టమాటాలు ఉడకబెట్టుకో ఉడకబెట్టిన తర్వాత పోపు చేసుకోవడం అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఓన్లీ టమాటా చారు చేసుకొని దాని పక్కన వడియాలు లేదా ఆమ్లెట్తో తింటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ అవి కొంచెం బ్రౌన్ కలర్లో అయ్యేటప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. మనం ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి కసూరి మెంతి వేసాము. కసూరి మెంతి అనేది పోపులోనే వేయాలండి. పోపులోనే వేస్తేనే మనకి ఫ్లేవర్ కూడా బాగుంటుంది, అలాగే చారు కూడా చాలా రుచికరంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసామండి.
పసుపు వేసిన తర్వాత మంచిగా కలుపుకోండి. చూడండి, తర్వాత మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్న ఈ చారు మొత్తం టమాటా చింతపండు రసాన్ని అందులో వేసేయడం అండి. వేసిన తర్వాత దీన్ని దీ దీనిలో మనకి నెక్స్ట్ కరివేపాకు మనం పోస్ట్లో కూడా వేయొచ్చండి. పైన వేస్తే ఏంటంటే ఈ ఫ్లేవర్ అనేది కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగా పట్టుకుంటుంది, పచ్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ జీలకర్ర మెంతుల పొడి, ఇది కూడా కంపల్సరీ అండి. జీలకర్ర మెంతుల పొడి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది టమాటా చారులో. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. ఈ మొత్తంని కూడా ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు, అలాగే స్మెల్ కూడా వస్తుంది. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఆఫ్ చేయడమే. హాయ్, ఇది వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇట్లాంటి వీడియోస్, ఫుడ్ వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి. మీరు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టమాటా రస చారుని ఈ వేలో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా రెడీ అయిపోయింది. Thank you for watching.
పెరుగులో తోడు పెట్టుకొని.